హలో అండి, hi, welcome to our channel Amma Pakashala. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే రస్క్ హల్వా. ఈ హల్వా చేయడం చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేయచ్చు, చిన్న పిల్లలు కూడా చేయొచ్చు, అంత ఈజీ. మరి ఈ రస్క్ హల్వాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. రస్క్ హల్వాని చేసుకోవడానికి ముందుగా రస్కులను తీసుకున్నానండి. నేను ఇక్కడ ఒక పది రస్కుల వరకు తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ రస్కుల్ని పౌడర్ చేసుకుంటున్నానండి. పౌడర్ ఎట్లా ఉండాలంటే బరక బరకగా ఉండాలి, మెత్తగా అయితే ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నానండి. ఈ నెయ్యి సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయవసరం లేదు. నాలుగైదు బాదం పప్పును తీసుకుని దోరగా వేయించుకున్నాను. బాదం పప్పు వేగిన తర్వాత జీడిపప్పును వేసుకున్నాను. జీడిపప్పు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు కిస్మిస్ని యాడ్ చేసుకుంటానండి. కిస్మిస్ ఉబ్బిన తర్వాత వీటి మొత్తాన్ని పక్కన బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో ఒక కప్పు వరకు ఈ రస్క్ పౌడర్ని తీసుకున్నానండి. క్వాంటిటీ చెప్తున్నాను, ఒక కప్పు వరకు రస్క్ పౌడర్ని తీసుకున్నాను. మాడిపోకుండా తిప్పుతూనే ఉండాలి, అస్సలు ఆపకుండా కదుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేసి నల్లగా అవుతుంది. అందుకని మంచి కలర్, మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కడ ఆపకూడదండి, తిప్పుతూనే ఉండాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు సరిపోతుంది. ఈ పౌడర్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు షుగర్ని కూడా తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రస్క్ పౌడర్కి హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది. అలాగే షుగర్ హాఫ్ కప్ తీసుకుంటే దానికి డబల్ క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకున్నాను. రస్క్ అనేది ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కాబట్టి షుగర్ క్వాంటిటీ అనేది తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు పంచదార కరిగేంత వరకు తిప్పుకుంటూ ఉండాలండి. పంచదార కరిగింది. ఇప్పుడు నేను కొంచెం కుంకుమ పువ్వును కూడా వేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసం. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు రెండు మూడు యాలకుల్ని దంచుకొని వేసుకోండి.
పంచదార అనేది ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత కొబ్బరి నూనె పాకంలా రావాలండి. కొబ్బరి నూనె పాకం అంటే ఏలుకు రాసుకుంటే అతుక్కుపోయేలాగా జిగురు జిగురుగా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో తీయాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రస్క్ పౌడర్ని కలుపుకోవాలండి. ఉప్మాని ఎట్లయితే కలుపుతామో సేమ్ అదే ప్రాసెస్లో కలుపుతూనే ఉండాలి. ఆపకుండా కదుపుతూనే ఉండాలండి. ఎక్కడ ఉండలు రాకుండా చక్కగా కదుపుకోవాలి. మనకి ఎసరు అనేది మొత్తం ఏమీ లేకుండా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. లాస్ట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, రస్క్ హల్వా అయిపోయింది. చెప్పినట్టే చాలా క్విక్గా అయిపోయింది కదా. చాలా simple and tasty easy recipe. ఎవరైనా చేయొచ్చు, చిన్నపిల్లలు కూడా చేయొచ్చు, అంత ఈజీగా ఉంది. ఈ స్వీట్ మొత్తాన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చేస్తే నోట్లో వేసుకుంటే కరిగిపోయిందండి, అంత రుచిగా ఉంది. మరి మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.